హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం రిబ్బన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. పిల్లలకైతే స్నాక్స్ లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా కాకుండా మామూలుగా ఫెస్టివల్స్ అప్పుడు కూడా మనం వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చిటికలో తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ రిబ్బన్ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు పిండి కలుపుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని అందులోకి రెండు కప్పుల బియ్య పిండిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలండి. ఇవన్నీ జల్లించుకొని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి one and half teaspoon నువ్వులను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండంతా కూడా బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టైంలో కారము, ఉప్పు, వాము అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటే మనకి పిండిలో అన్నీ సమానంగా ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉండకుండా ఫస్ట్ మనం ఇప్పుడు పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలండి. బటర్ రూమ్ టెంపరేచర్లో ఉంటే మనకి పిండిలో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు బటర్ అనేది అవైలబుల్గా లేకపోతే ఆయిల్ని వేడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఒక పావు కప్పు ఆయిల్ని వేడి చేసేసి ఇప్పుడు ఈ పిండిలో వేసేసి బాగా కలిపి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడే పొడిపిండిగా ఉన్నప్పుడే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. అలా చూసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఆ టైంలో వేసుకోవచ్చండి. నాకు అన్నీ కరెక్ట్గానే సరిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా సాఫ్ట్ ముద్దలాగా మనం మురుకు తయారు చేసుకోవడం కోసం ఎలాగా ప్రిపేర్ చేసుకుంటామో అలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. చూసారా, మీకు చూపించేలాగా ఉండాలన్నమాట పిండి అనేది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పిండిని ఒక దగ్గరగా అనుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మురుకుల పావుని తీసుకోవాలండి. తీసుకొని అందులో ఒక ప్లేట్ వస్తుంది కదా, ఇలా నిలువుగా సన్నగా గీతలతో దాంతో ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మురుకుల పావుకి మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని లోపల సైడ్ అంతా కూడా రాసుకోవాలి. పైదానికి పిండి పెట్టేదానికి రెండింటికి కలిపి రాసేసుకోవాలి. అప్పుడైతే మనకి పిండి ఆయిల్లో ప్రెస్ చేసినప్పుడు చాలా సాఫ్ట్గా పిండి అనేది ఆయిల్లో డ్రాప్ అవుతుంది. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మురుకుల పావులో పెట్టుకోవాలి. కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకొని పెట్టుకోవాలండి. అప్పుడైతే మనకి ప్రెస్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఇలా లేకుండా పొడుగుదున్నా కూడా దాంతో అయినా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకునే లోపే మనం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇలా పర్ఫెక్ట్గా కాగిపోయింది కదండి. ఇప్పుడు మీకు చూపించేలాగా ఆయిల్లో పిండినంతా కూడా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం పొంగులాగా వస్తుందండి. ఫ్లేమ్ మాత్రం హైలోనే పెట్టుకోవాలి. అలా వస్తేనే మనకి చాలా గుల్లగా వస్తుందన్నమాట. చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరీ బాగా పిండిని గట్టిగా కలపకూడదు, మరీ బాగా మెత్తగా కూడా కలపకూడదు. మనం ఎంతైతే బలంతో ప్రెస్ చేస్తే చాలా ఈజీగా ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన రిబ్బన్ పకోడీని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఎలా ఫ్రై అయింది అని తెలుసుకోవాలంటే ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు బుడగలు అనేటివి చాలా తగ్గిపోతాయండి. చూసారా ఇలా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో కదా.
ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కూడా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా పిల్లలకి ఓన్లీ హాఫ్ అన్ అవర్లో మనం ఈ స్నాక్ అనేది తయారు చేసి పెట్టొచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. మనం బయట నుంచి తెచ్చుకునే బదులు ఇది ఒక హాఫ్ అన్ అవర్ టైం మనది కాదనుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది.
ఆయిల్లో మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. మనం బయటికి తీయగానే ఈ పకోడీ అనేది చాలా త్వరగా కలర్ చేంజ్ అవుతుంది.
నచ్చిందా అండి రిబ్బన్ పకోడీ? నచ్చితే మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ రిబ్బన్ పకోడీని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. చూసారా, చాలా క్రిస్పీగా ఉంది కదా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.